సర్వైః అహమేవ వేద్యః. ఇందాక జ్ఞానం, అపోహనం, ఇది మన వ్యక్తిత్వంలో ఉండేటువంటి జ్ఞానం ప్రకాశం. ఈ మొత్తం మానవాళికి అందరికీ ఏం చేశాడు భగవంతుడు? వేదములను ప్రసాదించాడు. వేదములు ఎవరు ఇచ్చారు? భగవంతుడే ఆయనలో నుంచి వేదాలు ఇచ్చాడు. వేదైశ్చ సర్వైః అహమేవ వేద్యః వేదాంత కృత్ వేదవిత్ చ అహం. వేదాంత కృత్ అంటే వేదాంతం అంటే జ్ఞాన ఉపనిషత్తు జ్ఞానం. అదంతా ఎవరు ప్రసాదించాడు? ఆయనే. వేదములు ఆయనే ఇచ్చాడు, వేదాంత జ్ఞానములు ఆయనే ఇచ్చాడు. వేదవిత్ వేదములు తెలుసుకుంటే కూడా ఆయనే. మీ ఘనపాఠులు ఉన్నారు, వేదాంతం అధ్యయనం చేసేవాళ్ళు ఉన్నారు, మరి తెలుసుకుంటే తానా తానే. తర్వాత వేదముల చేత తెలియబడేది కూడా తానే. వేద అంటే వేదైశ్చ సర్వే అహమేవ వేద్య, అన్ని వేదముల చేత తెలియబడేటువంటి లక్ష్యం లేకపోతే సత్యం ఏదైతే ఉందో అది నేను. వేద ప్రతిపాదితమైన సత్యము తాను, వేదముల చేత తెలియబడే లక్ష్యము తాను, వేదములు ఇచ్చింది తాను, వేదములను తెలుసుకుంటేది తాను. మరి నేనెవరండి మధ్యలో? అది తెలుసుకోవడమే జ్ఞానం. వేదాంతం ఆయన ఇచ్చాడంటే బాగానే ఉంది, వేదములు ప్రసాదించాడంటే అర్థం అవుతుంది, కానీ వేదము తెలుసుకుంటేది కూడా ఆయనే అంట. ఇప్పుడే చెప్పాడు కదా, జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? మత్తః శృతి జ్ఞానం అపోహ. అదే జ్ఞానమైనా కావచ్చు, అది వైదిక జ్ఞానం కావచ్చు, లేకపోతే భౌతిక జ్ఞానం కావచ్చు. ఆ ప్రకాశం బుద్ధిలో భగవత్ ప్రకాశం లేకపోతే వేదములు ఎవరు చదువుతాడు? ఎవరికి అర్థమవుతుంది? కానీ వేద పారాయణం చేయాలన్న జ్ఞానం ఉండాలిగా, వేద ఉపనిషత్తు అర్థం చేసుకోవాలన్న జ్ఞానం ఉండాలి కదా. ఆ జ్ఞానం ఎవరు? భగవంతుడే. అందుకే వేదవిత్ నేనే. ఇప్పుడు చూసారా, మొట్టికాయ బలి పడింది. ఎందుకు? నేను ఇదంతా తెలుసుకుంటున్నాను, నాకు ఇంత జ్ఞానం ఉంది అని మనిషి అనుకుంటాడు. అవునా? మనిషి ఏమనుకుంటాడు? నాకు చాలా జ్ఞానం ఉంది, నాకు బలం ఉంది అని కొంతమంది, జ్ఞానం ఉంది కొంతమంది అనుకుంటాడు. ఈ బలం ఎవరిది? జ్ఞానం అయిందే.
జ్ఞానం ఆయనలోంచే వస్తుంది. అప్పుడు ఆ చైతన్య రూపమైన ప్రకాశం లేకపోతే లేదు. అందుకే బుద్ధిలో ప్రకాశ రూపమై ఉన్నాడు. అందుకే ప్రార్థన చేసేది అన్ని గాయత్రి మంత్రాల్లో ఎక్కువగా బుద్ధిని ప్రచోదనం చేయమనే కోరుకుంటారు. ఇంకా మాట్లాడితే ఏ ప్రకాశమైతే బుద్ధిని ప్రచోదనం చేస్తుందో అని అనుకుంటాం. ధియో యోన ప్రచోదయ ధియ నహ యహ ప్రచోదన, ఎవరైతే నా బుద్ధిని ప్రచోదనం చేస్తున్నాడో ఆ పరమాత్మ ప్రకాశమును ధ్యానిస్తున్నా. సో ఇప్పుడు ఎవరిని ధ్యానిస్తున్నా బుద్ధిని ప్రచోదనం చేసే చైతన్య రూపమైన పరమాత్మను ధ్యానించడం, అది గాయత్రి మంత్రం. అంటే ప్రచోదనం చేసేది ఎవరక్కడ? ఆయనే, ఆ ప్రకాశ రూపమైన పరమాత్మ. మరి ఈ దీంతోనే తెలుసుకుంటాడు వేదాన్ని. కాబట్టి వేద విద్య ఎవరిప్పుడు? పరమాత్మ. సో మనం ఎప్పుడు ఎక్కడ ఏది తెలుసుకున్నా ఎవరు తెలుసుకుంటున్నారు ఇప్పుడు? ఈ మాట చెప్పాడు ముందే, బుద్ధిర్ బుద్ధిమతామస్మి. బుద్ధిమంతుల్లో ఉండే బుద్ధి అంటే ఏంటి అక్కడ? ఈ శక్తి, ధీశక్తి. దాన్నే మన లలితా సహస్రనామాలు జ్ఞానశక్తి అన్నారు. జ్ఞానశక్తి, ఇంకా చిత్శక్తి, చిత్ ప్రకాశం. ఆ చిత్ ప్రకాశము జ్ఞానశక్తి భగవంతుడి. సో ఇప్పుడు ఎవరు తెలుసుకోవాలి? ఈ విషయం తెలుసుకోవడమే. కాబట్టి వేదముల చేత ప్రతిపాదితమైనది ఎవరిప్పుడు? పరమాత్మయే. మిగతా ఏ జ్ఞానాన్ని పొందినా మనిషికి ఒక శాంతి, ఒక తృప్తి, ఒక పరిపూర్ణత రాదు. కాబట్టి వేదములు మనకి లక్ష్యం ఏమిటో నిర్దేశించి చెప్పాయి. మనిషి పుట్టిన తర్వాత ఏం తెలుసుకోవాలి, ఏం తెలుసుకుంటే ఈ మానవ జీవితానికి ఒక సార్థకత వస్తుంది. అది వేదం చెప్పాలి కానీ మిగతా ఏ శాస్త్రాలు ఈ విషయాన్ని గురించి చర్చించవు. మానవ జీవితాన్ని గురించి ఏ సైన్స్ చర్చించవు. ప్రపంచంలో ఉన్న విషయాన్ని తెలుపుతాము. ఒక్క అధ్యాత్మ శాస్త్రం మాత్రం మానవ జీవితం ఏంటి, మానవ జీవిత లక్ష్యం ఏమిటి, మనిషి పుట్టిన తర్వాత ఎలా సాధన చెయ్యాలి, ఏ రకంగా జీవించాలని చెప్పేది అధ్యాత్మ శాస్త్రం. అది వేదముల ఆధారంగానే మనకి లభించింది. ఇప్పుడు చూడండి, లోపల కూర్చొని హృదయంలో ఉండి మనకు జ్ఞానం స్మృతి ఇస్తున్నారు. హృదయంలో కూర్చొని ఈ ప్రపంచంలో ఎలా జీవించాలి, దానికి కావాల్సిన వైదిక విజ్ఞానాన్ని ఆయన ఇచ్చారు. తెలుసుకోవడానికి కావాల్సినటువంటి ప్రకాశమును ఆయనే ఇస్తున్నారు.
ఇప్పుడు లోపల బయట, బయట ప్రపంచంలో వెలుగు, లోపల వెలుగు. బయట వేడి వెలుగు సూర్య చంద్ర సూర్య అగ్ని రూపంలో వస్తే ఇక్కడ లోపల వైశ్వానర రూపంలో ఇస్తాడు కదా. ఈ శరీరంలోకి తీసుకొచ్చి పెట్టాడు వేటిని, ఇంద్రియములను, మనస్సును. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇవన్నీ ప్యాక్ చేసుకుని తీసుకెళ్తున్నాడు. ఈ శరీరంలో మనం జీవించి ఉన్నప్పుడు కూడా ఇంద్రియముల ద్వారా విషయాల్ని ఎవరు స్వీకరిస్తున్నారు? ఆయన. ఈ మొత్తం ఇప్పుడు డ్రామా అంతా చూస్తే దాంట్లో నేను చేసేది ఏమిటి? ఇవన్నీ ఒక్కసారి జ్ఞాపకం పెట్టుకోండి. ఒక్కసారి తింటున్నాను నేను అనడానికి లేదు, ఎందుకు? విషయానుసేవతే. చూస్తున్నాను అది కూడా ఆయనే దృశ్యం, అవునా? కాబట్టి ఈ ఇంద్రియ వ్యవహారములన్నీ దాని ద్వారా లోపలికి వచ్చేవది ఆయనే. కొన్ని అరిగించి పెట్టేది ఆయన, కొన్ని జ్ఞానం పొందేది ఆయన వల్ల, మర్చిపోయేది ఆయన వల్ల, అవునా? మరి స్మృతి రూపంలో ఉండేది ఆయనే. మనం ఏం చేస్తున్నాం? ఏం లేదని తెలుసుకుంటే చాలు, అది గొప్ప జ్ఞానం. అన్ని నేనే చేస్తున్నా అనుకుని అహంకారం పెరిగిపోతుంది. నేను చేసేది ఏమీ లేదు, ఆ పరమాత్మ యొక్క చైతన్య ప్రకాశమే అన్ని చేస్తుంది అనుకుంటే ఎంత జ్ఞానం. ఈ బరువంతా పోతుంది, ఈ బరువంతా పోయి ఫ్రీగా అయిపోతాడు మనిషి. సరే, ఇక్కడ నుంచి ఒక టాపిక్, మరొక విషయాన్ని చర్చిస్తున్నాడు. ఈ ప్రపంచంలో ఇంతకుముందు 8వ అధ్యాయంలో ఒక మాట చెప్పాడు, అక్షరం పరమం బ్రహ్మ. చెప్పాడా? అక్షరం పరమం బ్రహ్మ అంటే బ్రహ్మం అంటే ఎవరు? అక్షరమైనటువంటి తత్వం, పరబ్రహ్మమునే అక్షరం అంటారు. అధిభూతం క్షరోభావ, అది కూడా 8వ అధ్యాయంలో చెప్తాడు. అవునా? అధిభూతం క్షరోభావ, ఈ నశించిపోయే స్వభావం కలిగినదంతా అధిభూతం. నశించకుండా శాశ్వతమైనటువంటి అక్షరమైనటువంటిది పరబ్రహ్మ. చెప్పావా? ఇహ ఇప్పుడు ఇక్కడ ఈ డిస్కషన్ మొదలు. ద్వామిమౌ పురుషౌ లోకే
ద్వామిమౌ పురుషౌ లోకే
క్షరశ్చాక్షర ఏవ చ
క్షరశ్చాక్షర ఏవ చ
క్షరః సర్వాణి భూతాని
క్షరः సర్వాణి భూతాని
కూటస్థోక్షర ఉచ్యతే.
కూటస్థోక్షర ఉచ్యతే.
లోకే ఇమౌ ద్వౌ పురుషః క్షరః చ అక్షరః ఏవ చ. ఈ లోకంలో ఇమౌ ద్వౌ పురుషౌ అంటే ఇద్దరు పురుషులు ఉన్నారు. ఎవరిద్దరు పురుషులు? క్షరః అక్షర. క్షర పురుషుడు అక్షర పురుషుడు ఇద్దరు ఉన్నారు. అందులో సర్వాణి భూతాని క్షరః అంటే ఈ మొత్తం ప్రాణులందరూ కూడా క్షరమే, నశించిపోతారు కదా. కూటస్థ అక్షర ఉచ్యతే. అక్షరమైనటువంటి తత్వాన్ని కూటస్థ ఏమన్నారు? దాని పేరు పెట్టే కూటస్థ అంటారు. నశించినటువంటి దాన్ని కూటస్థ. నశించిపోయేవి ఎవరు? ప్రాణులందరూ. ఇప్పుడు ఈ శరీరాలు ఇవన్నీ ఏమవుతుంది? నశించిపోతుంది. సర్వ ప్రాణులు భూతములన్నీ నశించిపోతాయి. భూతాలంటే ఏమిటి? పంచభూతాలే కాదు, ఈ శరీరాలు పంచభూతాత్మకం కదా. అందుకే వెళ్తున్నాడు వెళ్తున్నాడు, పోయాడు పోయాడు, వచ్చాడు వచ్చాడు, పోతున్నారు వస్తున్నారు కదా. ఎవరు ఇక్కడ నిలకడగా ఉంటారుగా? ఈ మొత్తం సృష్టి యావత్తు క్షరమే. ఆ లెక్క చూస్తే అంతా నశించిపోయేది. అయితే అన్నీ నశించిపోతున్నాయి, కానీ అక్షరుడు ఒకడు ఉన్నాడు, నశించకుండా ఉండే తత్వం అక్షరుడు. సో ఇప్పుడు ప్రపంచం అంతా ఇద్దరు పురుషులు ఉన్నారు. నశించిపోయే పురుషుడేంటి? మనందరూ నశించిపోయేవాడమే. ఈ శరీరములు కదా, ఇంద్రియములు, పంచభూతములు సమస్తం చూడండి. ఇవాళ ఉన్నట్టు రేపు ఉండదు. దీనికి ఏం పేరు పెట్టారు ఈ అధ్యాయం ప్రారంభంలో? అశ్వత్థ. అంటే రేపు లేనిది, నిలకడ లేనిది, ఎప్పుడు నిత్య నిరంతరం మారిపోయింది. ఇదంతా క్షణమే. అంతా నశించిపోతుంటే ఈ నశించిపోతుంది అని తెలుసుకునేవాడెవడు? మారిపోతుందని మార్పుల్ని గుర్తించేవాడెవడు? ఎవరో ఒకడు ఉండాలి కదా మార్పుల్ని కదా. నిరంతరం మారిపోతూ ఉంటే వాటిని గుర్తించేవాడు ఎవరు అంటే ఎవరో ఒకళ్ళు ఉండాలి. ఎలా ఉండాలి? ఆయన అక్షరమై ఉండాలి. క్షరానికి ఆధారం అక్షరం. అక్షరం ఆధారంగానే క్షరం అనేది కదులుతోంది, నడుస్తుంది. అక్షరం ఆధారం లేదనుకోండి, ఈ క్షర ప్రపంచానికి ఉనికి లేదు ఒక రకంగా చెప్పాలంటే. అవునా? ఇప్పుడు రైలు కదులుతుంది వేగంగా. ఈ వేగంగా కదిలే రైలుకి ఆధారం ఏంటి?
పట్టాలు. పట్టాలు ఎలా ఉంటాయి? స్థిరముగా ఉంటాయి. బాగా భూమి పైన దాన్ని ఏం చేస్తారు? అలా కుట్టి దాన్ని బాగా ఫిట్ చేస్తారు. అవునా? పట్టాలు ఇంత మాత్రం కదలకూడదు, బాగా తిప్పి ఫిట్ చేస్తారు. రైలు కదలాలి పట్టాల మీద, వేగంగా వెళ్ళిపోతుంది. పట్టాలు కదిలితే ఏమవుతారు మనందరం? వైకుంఠమే. పట్టాలు కదలకూడదు. కదిలే వాటికి ఆధారము స్థిరముగా ఉండాలి. ఇప్పుడు మన ఎత్తుపైన ఫ్యాన్ తిరుగుతుంది, ఫ్యాన్ కదలాలా వద్దా? కదలాలి, ఫ్యాన్ తిరగాలి. తిరిగితే మనకి గాలి. ఆ తిరిగే ఫ్యాన్కి ఆధారం ఏంటి? కదలని సీలింగ్. సీలింగ్ కదిలితే అబ్బో వెళ్ళిపోతాం మనం అంతా. అది కదలదు కాబట్టి దానికి ఒక రాడేసి కొక్కి పెట్టి ఆ కొక్కి ఫ్యాన్ ఫిట్ చేసేసి సీలింగ్ కదలదు కదా. కదలకుండా ఉంది కాబట్టి దానికి ఆధారంగా చేసుకొని ఇవన్నీ కదులుతుంది. ఎక్కడైనా చూడండి ప్రపంచం, బస్సులు, కార్లు, సైకిళ్ళు రోడ్డు మీద పోతుంటాయి. రోడ్డు కదలదు. ఇప్పుడు మన లోపల చలనాలు లేవా? అన్ని చలనాలే, లోపల చలనాలే, బాహ్యము చలనాలే. మొత్తం ప్రపంచం అంతా చలనమే, చలనాత్మకం. ఇన్ని కదులుతున్నాయి. మరి ఈ కదలికలు ఎవరు గుర్తిస్తున్నారు? నా మనసులో ఆలోచనలు పడుతున్నాయి, పోతున్నాయి, ఆలోచనలు పోతున్నాయి, పడుతున్నాయి. ఈ ఆలోచన లేచింది, ఇది పడింది అని తెలుస్తుందా మనకి? ఎవరు తెలుసుకుంటున్నారు? ఆ తెలుసుకుంటేది మారదు, తెలుసుకోబడే మారదు. పొద్దున బాగాలేదండి అంటే ఒక రకంగా ఉందండి, ఇప్పుడు ఎట్లా బాగుంది? ఎవరు తెలుసుకున్నారు? అది మారిందని ఎలా తెలిసింది? అంటే మార్పులను తెలుసుకుంటేది ఒకటి ఉండాలి, తాను మారకుండా ఉండాలి. ఈ చలనములన్నీ జరుగుతుంటే వాటికి ఆధారంగా ఉండేది చలనరహితమై ఉండాలి. అందుకే కూటే స్థ, కూటస్థ అక్షరాన్ని ఏమన్నారు? కూటస్థ అంటే కూటమిలో ఉండేది. కూటమిలో ఉంది. ఏ కూటం? ఇదంతా కూటమే. ఏది? ఈ మొత్తం మానవ వ్యక్తిత్వం అంతా కూటమే. ఈ ప్రపంచం అంతా అనేకమైన వాటితో కలిసి ఉంటుంది. సో వాటన్నిటికీ ఆధారంగా ఉండే ఈ పరమాత్మని, చైతన్యాన్ని ఏమన్నారు? అక్షరం. అది పోదు, అది ఎక్కడికి పోతుంది? ఎప్పుడూ మార్పు చేస్తాం. యుగాలు మారుతున్నాయి కానీ అది మారదు కదా. యుగాలు వసంతాలు మారిపోతాయి, భూమి మారిపోతుంది, సూర్య చంద్రాదులు కదిలిపోతున్నారు, జీవుళ్ళు మారిపోతారు, తరాలు మారిపోతున్నాయి. ఏమిటి మారకుండా ఉండేదంటే ఒక అహమేవాక్షయ కాల. ఎక్కడ చెప్పాడు? 11వ అధ్యాయంలో చెప్తాడు. అక్షయకాలం, క్షయం కాదు, ఆయనే పరబ్రహ్మ, నశింపు లేదు.
బాగానే ఉంటుంది, అర్థమైందండి. ఈ అర్థమైంది అనుకునేలోపు ఇంకో తిరకాసు పెట్టాడు చూడండి. ఉత్తమ పురుషస్వన్యః
उत्तमः पुरुषस्वन्यः
పరమాత్మేత్యుదాహృతః
परमात्मेत्युदाहृतः।
యో లోకత్రయమావిశ్య
यो लोकत्रयमाविश्य
బిభర్త్యవ్యయ ఈశ్వరః.
बिभर्त्यव्यय ईश्वरः।
ఉత్తమః పురుషస్వన్యః
उत्तमः पुरुषस्वन्यः
పరమాత్మేత్యుదాహృతః
परमात्मेत्युदाहृतः।
యో లోకత్రయమావిశ్య
यो लोकत्रयमाविश्य
బిభర్త్యవ్యయ ఈశ్వరః.
बिभर्त्यव्यय ईश्वरः।
తు కానీ అన్యః ఉత్తమః పురుషః. అన్యః అంటే ఇప్పుడు క్షర అక్షరములు చెప్పారు కదా, క్షర పురుషుడు అక్షర పురుషుడు అని. ఈ ఇద్దరికి కూడా అన్యః అంటే వేరుగా ఉత్తమ పురుష, ఉత్తమ పురుషుడు ఉన్నారు. ఆయన పేరేమిటి? పరమాత్మ ఇది ఉదాహృత. ఆయన ఏమంటారు? పరమాత్మ అని అంటారు. ఎవరిని? ఈ ఉత్తమ పురుషుడు. ఆయన ఎక్కడుంటారండి? యో లోకత్రయమావిశ్య అంటే మూడు లోకాలని కూడా పూర్తిగా నిండి అంతా విభక్తి అంటే వ్యాపించి నిండి ఉన్నాడు. అవ్యయ ఆయన ఎవరు? నాశరహితుడైనటువంటి వాడు. ఆయనే ఈశ్వర. ఆయన ఈశ్వరుడు అంటారు. ఈశ్వరుడు అంటారేంటి? పరమాత్మ అంటారేంటి? ఈ రెండింటికి వేదాంత పరంగా తేడా ఉంది, తేడా ఉంది. కాకపోతే ఈ రెండవ పాదంలో లోకత్రయమావిశ్య అన్నాడు కదా, మూడు లోకములను నిండి పూర్తిగా వ్యాపించి నిండి ఉన్నాడు. ఈ లోక దృష్ట్యా చెప్పినప్పుడు ఈశ్వరుడు అంటాడు. With respect to the world, ప్రపంచ దృష్ట్యా ఆయన ఈశ్వరుడు. కానీ నిజానికి ఎవరైనా పరమాత్మ. ఎవరా పరమాత్మ? ఈ అక్షర అక్షర పురుషులకు అన్యముగా ఉన్నాడు. అప్పుడు ముగ్గురు పురుషులు ఉన్నారన్నమాట. క్షర పురుషుడు, అక్షర పురుషుడు, ఉత్తమ. అబ్బా బుర్ర వేడెక్కిపోతుంది కదా. ముగ్గురు పురుషులు అంటే కష్టం అంటే అర్థం చేసుకోవడం.
ఇప్పుడు ఈ అధ్యాయం పేరేంటి? ఇక్కడ వస్తుంది ఏమిటి? పురుషోత్తమ పురుషోత్తమ యోగం. పురుషోత్తమ అంటే ఏంటి? ఉత్తమ పురుష. పురుషోత్తమ అంటే ఎవరు? ఉత్తమ పురుష. ఇప్పుడు చెప్పిన ఉత్తమ పురుషుడు ఎవరైనా పరమాత్మ. సో ఇప్పుడు పరమాత్మ ఎవరు? క్షరానికి అక్షరానికి అతీతంగా ఉన్నాడు. ఇప్పుడు క్షరానికి అక్షరానికి తేడా ఏంటి? క్షరం అంతా అయిపోతే మిగిలింది అక్షరం, అవునా? మరి ఈయన ఎవరు కూడా ఆయన విక్రమం, ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు? ఏం లేదు. 7వ అధ్యాయంలో పరాప్రకృతి అపరాప్రకృతి అని చెప్పాడు. చెప్పారా? అపరాప్రకృతి ఏమిటి? ఇదిగో ఇదంతా ప్రకృతి రూపంలో ఉంది. 8 క్షరం నశించిపోయింది. మరి పరా ఇవంతా దీనికంతటికి ఆధారంగా ఉన్నది పరా. ఆధారమైన ఏ ఇదం జగత్ ధార్యతే, జగత్తుకు ఆధారం. ఈ ఆధారంగా ఉండేది ఎలా నశించిపోతుందా? నశించదు. ఇది జగత్ రూపంలో ఉండే ప్రకృతి నశించిపోతుంది. ఇప్పుడు పరా ప్రకృతికి ఆధారం ఏంటి? అపర. ఇప్పుడు పరా అపర అంటే ఎవరు? ఒకటే పరమాత్మ. తానే పరా అని అపరానే అన్నాడు. మరి ఈ ఉత్తమ పురుషుడు ఎవరు? ఈ ఉత్తమ పురుషుడు ఎవరో కాదు. ఎందుకంటే లోకత్రయం అంతా నిండి వ్యాపించి ఉన్నాడు అంటే ఒకవేళ ఆయన అక్షరమే అయితే అప్పుడు క్షరం కాదు, క్షరంలో ఆయన లేడు. ఇదంతా క్షరమే కదా ప్రాణులు, దీంట్లో లేడు అనమాట. అవునా? కానీ కాదుగా, ఉత్తమ పురుషుడు ఎవరైతే ఉన్నారో ఆయన క్షరమై అక్షరమై ఉన్నాడు. ఈ క్షర ప్రపంచము దీనికి ఆధారంగా ఉండే అక్షరము రెండు దారి, రెండు దారి. ఎలాగైతే ఒకటే పరమాత్మ అపరాపరా ప్రకృతుల రూపంలో ఉన్నాడో ఒకే పరమాత్మ క్షేత్రజ్ఞుడు క్షేత్రముగా కూడా ఉన్నాడని చెప్పండి. చెప్పలే? సర్వక్షేత్రేషు క్షేత్రజ్ఞ మాం విద్ధి. అన్ని క్షేత్రాల్లో ఉండే క్షేత్రజ్ఞుడిని కూడా నేనని తెలుసుకో. మరి క్షేత్రం ఎవరు స్వామి? ఎవరు క్షేత్రం అని? క్షేత్రము క్షేత్రజ్ఞుడు. మరి ఇప్పుడు ఈ క్షర అక్షర పురుషులు ఎవరు? ఒకటే. క్షర పురుషుడు అక్షర పురుషుడు రెండుగా తానే కనిపిస్తుంది, రెండింటిగా. కాబట్టి పరమాత్మ ఎక్కడున్నాడు? మూడు లోకాలలో ఉన్నాడు. లోకత్రయం, లోకత్రయం ఏ మూడు లోకాలు?
ఇక్కడ వస్తుంది మనకి. మనకు 14 లోకాలు చెప్పారు కదా పురాణాల్లో, కరెక్టే. కానీ మానవుడి దగ్గరకు వచ్చేటప్పటికి మానవుడు 3 లోకాలు: జాగ్రత్త, స్వప్న, సుషుప్తి కదా. సో ఈ 3 లోకాలలో నిండి ఉన్నది ఆయన. ఇప్పుడు జాగ్రత్తలో లేడా పరమాత్మ? ఉన్నాడు. స్వప్నంలో ఉన్నాడు, సుషుప్తిలో ఉన్నాడు. ఈ 3 లోకాల్లో నిండి ఉన్నది ఆయన. కాబట్టి మనం వ్యవహారం చేస్తాం.